ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ప్రతిరోజు మనం ఇంట్లో చేసే దీపారాధన కొన్ని పదార్థాలు వేసి చేయటం వల్ల, కొన్ని విధానాల వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మనకి చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు కోరుకున్న కోరికలు నెరవేరడానికి, మా ఇంట్లో దరిద్రబాధ తగ్గడానికి ఉపాయం చెప్పండి, తేలిగ్గా ఉండాలని చాలామంది అడిగారు. అలాగే కొంతమంది మిత్రులు మా పిల్లలు మా మాట వినడం లేదు, వారి మా మాట వినాలి, అలాగే వారికి దిష్టి దోషాలతో బాధపడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నాము, తగ్గాలి అని చాలామంది అడిగారు. అలాగే కొంతమంది మిత్రులు మా మీద తంత్రమంత్ర ప్రయోగాలు చేశారు అని అనుమానంగా ఉంది, వాటి నుంచి బయటపడడానికి ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడిగారు. ఇప్పుడు ఏదైతే ఈ మూడు విషయాల మీద ఈరోజు మీకు మన ఇంట్లో ప్రతిరోజు మన ఇష్టదైవానికి, కులదేవతకి పూజ చేస్తూ ఉంటాం, దీపారాధన చేస్తూ ఉంటాం. మనం ఎంత బాగా పూజ చేసినా ఒక్కొక్కసారి పూజా ఫలితం లభించదు. మనం ఇష్టదేవత, కులదేవత ప్రసన్నత కోసం మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరడానికి దీపంలో కొన్ని పదార్థాలు, ఆ పదార్థాలు ఏంటి, ఎలా వేయాలి, ఎలా వెలిగించాలో తెలియచేస్తాను. మీరు వెలిగించడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎలా వెలిగించాలో కూడా తెలుసుకుందాం. ఇందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇవి పదార్థము, అలాగే ఆ పదార్థాన్ని ఎలా వేయాలి మీకు చూపిస్తాను. ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ముందుగా మీ మీద ఎవరైనా సరే తంత్రమంత్ర ప్రయోగాలు చేశారు అని అనుమానంగా ఉంది, మీ కుటుంబ సభ్యుల మధ్య గొడవలు అధికంగా జరుగుతున్నా మీ ఇంట్లో ఉదయం సాయంత్రం ఈ దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వరుసగా 21 రోజుల వరకు వెలిగించాలి. ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. దీనికి కావాల్సింది మట్టి ప్రమిదలు కావాలి. ఒక 2 మట్టి ప్రమిదలు తీసుకోండి. ఆ 21 రోజులు కూడా ఆ ప్రమిదల్ని కడిగి వాడుకోవచ్చు. మీరు ఉదయం సాయంత్రం ఈ ప్రమిదల్ని మీరు వినియోగించాలి. దీనిలో మీరు ఇలాంటి ఎర్రటి ఒత్తులు తీసుకోండి. ముందు ఎర్రటి ఒత్తులు తీసుకోండి, 2 ఒత్తులు వేయండి. అంటే విడివిడిగా కలిపి కాదు, విడివిడిగా కొంచెం మందంగా చేసుకోండి. ఉదాహరణ చూపిస్తాను.
ఇదిగోండి, ఇది ఒక ఒత్తి అనుకోండి, అలాగే ఇది ఒక ఒత్తి అనుకోండి. ఇలా రెండు ఒత్తులు వేయండి. మట్టి ప్రమిదలో తీసుకోవాలి, మట్టి ప్రమిదలో వేయాలి. మీరు తర్వాత దీంట్లో కొంచెం ఆవాలు, పసుపు ఆవాలు, పొట్టు తీసిన ఆవాలు దొరుకుతాయి, అవి వేయండి ఇలా. తర్వాత దీనిలో మీరు గుర్తుంచుకోండి, ముందు ఒత్తులు వేయాలి, తర్వాత ఆవాలు వేయాలి. తర్వాత దానిలో మీరు నువ్వుల నూనె, ఒరిజినల్ నువ్వుల నూనె దొరుకుతుంది, ఈ నువ్వుల నూనెని పోయాలి. పోసి మీరు వెలిగించాలి. ముందు ఒత్తులు వేయాలి, తర్వాత పొట్టు తీసిన ఆవాలు వేయాలి, తర్వాత నువ్వుల నూనె పోసి వెలిగించాలి. ఇది మీ ఈ దీపాన్ని మీ పూజా గదిలో ఉత్తరం వైపు, అంటే ఈ ఏదైతే ఒత్తులు ఉన్నాయో ఉత్తరం వైపు ఉండాలి. మీరు ఇలా ప్రతిరోజు అంటే 21 రోజులు కంటిన్యూ వెలిగించాలి. మీ ఇంట్లో తంత్రమంత్ర ప్రయోగ బాధలు కానీ, లేదంటే మీకు ఇంట్లో సుఖశాంతులు లేకపోయినా కానీ, ఏదైనా ఇబ్బంది పడుతూ ఉన్నా, అంటే ప్రయోగాల ద్వారా ఇబ్బంది పడుతూ ఉన్నా, మీరు 21 రోజులు కంటిన్యూ ఉదయం సాయంత్రం చేయటం వల్ల మీకు ఇంట్లో సుఖశాంతులు పెరుగుతాయి, ప్రయోగ బాధల నుండి బయటపడతారు. అలాగే ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇది మీరు ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం అయిపోయిన తర్వాత, ఆ తర్వాత నుంచి మీరు ప్రయత్నం చేయవచ్చు. ఈ నెలసరి టైము అయిపోయిన తర్వాత నుంచి మీరు ప్రయత్నం చేయవచ్చు, ఎందుకంటే మధ్యలో 21 రోజులు సమయం ఉంటుంది కాబట్టి. అలా మాకు వీలు కాదన్నప్పుడు భర్త ద్వారా చేయించండి. ఎవరైతే తంత్రమంత్ర బాధలతో బాధపడుతున్నారో వారు చేయవలసింది. ఇది మొదటి ఉపాయం. అలాగే మనం ఇప్పుడు రెండో ఉపాయం తెలుసుకుందాం. రెండో ఉపాయానికి కూడా మనకి ఏంటంటే, కోరుకున్న కోరికలు నెరవేరడానికి, అలాగే ఇంట్లోంచి దరిద్ర బాధలు తొలగిపోవడానికి చక్కగా ఈ ఉపాయాన్ని చేయండి. దీనికి కూడా మట్టి ప్రమిద తీసుకోండి. దానిలో ఎర్రటి ఒత్తి ఒకటి మాత్రమే వేయాలి. మీరు ఇదిగోండి, మొత్తం 4 ఒకటే చేశాను. ఇలా ఒకటిగానే వేయాలి, ఒక ఒత్తి వేయాలి. అది కూడా మట్టి ప్రమిద తీసుకోవాలి. దానిలో తర్వాత పచ్చకర్పూరాన్ని దానిలో కొద్దిగా వేయాలి లోపల. తర్వాత దీనిలో 2 యాలకులు వేయాలి పచ్చకర్పూరం వేసిన తర్వాత. తర్వాత ఆవు నెయ్యి, మీరు గుర్తుంచుకోండి, ఈ ఉపాయానికి ఆవు నెయ్యి మాత్రమే వాడండి, ఆవు నెయ్యి మాత్రమే వేయండి. తర్వాత మీరు దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని మీ దేవుడి దగ్గర వెలిగించండి. ఇది తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు ముఖం పెట్టి ఉండాలి, అంటే దీపం వెలుగుతున్నప్పుడు. ఇలా మీరు దీన్ని 21 రోజులు చేయాలి.
ఇది ఉదయం సాయంత్రం 2 పూట్లు చేయాలి. మీరు ఉదయం సాయంత్రం స్నానం చేసి 2 పూట్లు చేయాలి. మొదటి ఉపాయం చేస్తూ కూడా ఈ ఉపాయాన్ని కూడా చేయవచ్చు, సపరేట్గా చేయాలి. ఇలా మీరు 21 రోజులు చేస్తే మీకు మీరు ఏదైతే కోరుకుంటున్నారో కోరికలు నెరవేరడానికి మీ ఇంట్లో ఉన్న అడ్డంకులు తొలగుతాయి, మీకు దరిద్ర బాధ తొలుగుతుంది, మీ ఇంటి నుండి మీరు ఏదైతే పనులు చేస్తారో ఆ పనులు విజయం లభిస్తుంది. ఇది రెండో ఉపాయం. మూడో ఉపాయం చెప్తాను. మీరు ఈ ఉపాయానికి కూడా మట్టి ప్రమిదే కావాలి. ఈ ఉపాయం దేనికి చేయాలంటే, మీ పిల్లలు మీ మాట వినకపోయినా, మీ పిల్లలు దిష్టిదోషంతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ పిల్లలు తప్పుడు మార్గంలో వెళ్తూ ఉన్నా మీ ఇంట్లో ఈ దీపాన్ని వెలిగించండి. మీరు ఈ ఉపాయానికి కూడా మట్టి ప్రమిదే కావాలి. మట్టి ప్రమిద తీసుకొని అందులో ఎర్రటి ఒత్తి ఒకటి వేసి, ఒక ఒత్తి మాత్రమే వేయాలి. తర్వాత కొంచెం దీనిలో నల్ల మిరియాలు వేయాలి. దీనిలో ఇలా నల్ల మిరియాలు వేయాలి. దీంట్లో 1 కావచ్చు, 2 కావచ్చు, 4 కావచ్చు, 5 కావచ్చు. మిరియాలు వేయండి, కొంచెం వేయండి. తర్వాత దీనిలో కూడా ఆవు నెయ్యి మాత్రమే వాడాలి, నూనె వాడకూడదు. ఆవు నెయ్యి మాత్రమే వేయాలి. వేసి దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని మీ ఇష్టదేవత ముందు లేదా కులదేవత ముందు వెలిగించి పెట్టండి. ఇది కూడా తూర్పు వైపు అలాగే ఉత్తర వైపు ముఖంగా ఒత్తి ఉండాలి. ఇది ఏకవత్తి. ఇది కూడా మీరు 21 రోజులు ఉదయం సాయంత్రం వెలిగించండి. ఖచ్చితంగా మీ పిల్లల్లో మార్పు వస్తుంది, దిష్టి దోషం నుండి బయటపడతారు. మీ పిల్లల మధ్య మీ మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈ 3 ఉపాయాల్లో చెప్పిన పదార్థము విధానము పక్కాగా పాటించాలి. మాకు ఒకవేళ ఇవన్నీ దొరకవు గురువుగారు, మేము అన్నీ కలిపి ఒకేసారి చేయవచ్చా అని అడిగేవారు కూడా ఉంటారు. గొప్పవారు చాలామంది ఉంటారు కాబట్టి చెప్తున్నాను. దేనికదే సపరేట్గా చేయాలి, అన్నీ కలిపి చేయకూడదు. మట్టి ప్రమిదిని వాడే మట్టి ప్రమిది ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఉదయం చేశారు, తర్వాత దీపారాధన అయిపోయిన తర్వాత దీనిలో ఉన్న పదార్థాన్ని తీసి మీరు డస్ట్బిన్లో పడేయచ్చు. అలాగే ప్రమిద కడుక్కొని మళ్ళీ సాయంత్రం చేయాలి. ఇలా మీరు మగవారైనా ఆడవారైనా కంటిన్యూగా 21 రోజులు చేయాలి. మధ్యలో మాకు ఆటంకం వచ్చిందండి, మరి దానివల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా అంటే మళ్ళీ మొదలుపెట్టి, ఆటంకం వచ్చిందనుకోండి మళ్ళీ మొదలుపెట్టి కంటిన్యూ చేయాలి. ఆడవారు నెలసరి సమయం అయిపోయిన తర్వాత మాత్రమే చేయాలి. ఆటంకాలు వచ్చాయని ఆపేస్తే మళ్ళీ 21 రోజులు కంటిన్యూ చేయటమే. ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. మరి అనుమానాలు ఉంటాయి, ఒక ఒత్తి వేయకూడదు కదండి, 2 ఒత్తులు వేయాలి కదండి అని అడిగేవారు ఉంటారు. ఇవి తాంత్రిక ఉపాయాలు కాబట్టి చెప్పిన విధానంగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే మనం చేస్తున్నాం కదా అని కాదు, పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.